డ్రైనేజ్ టు డైమండ్ అనే కాన్సెప్టుతో పిఠాపురంలో పైలట్ ప్రాజెక్టును అమలు చేయాలని నిర్ణయించారు deputy CM Pawan Kalyan. ఈ ప్రాజెక్టు రాష్ట్ర వ్యాప్తంగా అమలైతే గ్రామీణ ప్రాంతం నుంచి ఏటా 2600 కోట్లకు పైగా ఆదాయం వస్తుందన్నారు. దాదాపు 2.5 లక్షల మందికి నెలకు 9,000 జీతంతో ఉపాధి కల్పించవచ్చన్నారు పవన్ కళ్యాణ్. ఘన ద్రవ్య వ్యర్థాల నిర్వహణపై చేపట్టిన వర్క్ షాప్లో ఎస్ఎల్ఆర్ఎం ప్రాజెక్టుపై అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. పైలట్ ప్రాజెక్టుగా పిఠాపురంలో దీన్ని చేపట్టనున్నట్లు పవన్ తెలిపారు.
ఈ సాలిడ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్లో ప్రతి పడేసిన ప్రతి చెత్త, పనికిరాంది అనుకున్న మన ఇంట్లోంచి పడేసింది, అది ఇంకో చోట సంపదను సంపాదన అవుతుంది. ఇవన్నీ అనేది మేము ముందుగా దీన్ని పిఠాపురంలో ప్రారంభిద్దాం దీన్ని. ఎందుకంటే అది నా కంట్రోల్లో కంప్లీట్గా ఉంటుంది కాబట్టి ముందు ఆ ప్రయత్నం చేద్దాం. అక్కడ దాదాపు 54 పంచాయతీలు ఉన్నాయి, ఇక్కడ 2 మున్సిపాలిటీలు ఉన్నాయి, గొల్లప్రోలును పిఠాపురం. సో ఇక్కడ ప్రారంభిద్దాం. ముందు పడేసే చెత్త ఎంత విలువైందని చెప్పడానికి దాదాపు 2000.